రామ్ గోపాల్ వర్మకి ఈరోజు మద్దిపాడు పోలీసులు నోటీసులు ఇవ్వడం జరిగింది. రేపు 19వ తారీఖు మద్దిపాడు పోలీస్ స్టేషన్కి రామ్ గోపాల్ వర్మ వచ్చి విచారణ హాజరు కావాలి అని చెప్పి వాళ్ళు నోటీసులు పేర్కొనడం జరిగింది. నోటీసులు తీసుకునేటప్పుడు రామ్ గోపాల్ వర్మ ఫేస్ ఫీలింగ్ ఇది, లాఫింగ్గా అంటే నవ్వు ఫేస్ తోటి. తర్వాత కింద వాటర్ బాటిల్ అవి కూడా సర్వ్ చేశారు ఆయనకి, ఆయన పోలీసు వారికి. తర్వాత రామ్ గోపాల్ వర్మ పోలీసు వారు వెళ్ళాక ఇందాక 12ంటికి ఒక ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది, లాఫింగ్ ఎమోజీస్ పెట్టి. ఇది ఆ పోస్ట్. వర్మ పెట్టిన పోస్ట్ అది. అంటే వర్మ సీరియస్ లుక్ నుంచి శ్రీదేవి లుక్లోకి మారిపోయే ఒక ఎడిట్ పోస్ట్ అక్కడ పెట్టడం జరిగింది. అంటే వర్మ నాకు తెలిసి ఈ నోటీసులకి వర్మ భయపడతాడని అయితే నేనైతే అనుకోవట్లేదు. Because వర్మ విధానాలు వేరు. వర్మ దేన్నైనా ఫాలో అయ్యాడంటే దాన్ని చిత్తశుద్ధితో పూర్తి స్థాయిలో ముందుకెళ్తాడని కూడా నేనైతే నమ్మను. ఎందుకంటే తప్పించుకోగలడు దీని నుంచి వెంటనే. ఇది తీసుకెళ్ళి ఇటు పెట్టను, ఇది తీసుకెళ్ళి ఇటు పెట్టను. వర్మ ఏం చేస్తాడు, గజిబిజి గజిబిజిగా ఉంటాడు. ఫైనల్గా తను మాత్రం బయటపడే అవకాశమే ఉంటుంది. మ్యాక్సిమం వర్మ దీన్ని పెద్దగా సీరియస్గా తీసుకోవచ్చు. గతంలో మహిళల్ని దూషించిన కేసులు వర్మ మహిళా కమిషన్ చైర్పర్సన్ వాళ్ళ ముందు హాజరయ్యాడు. 26/11 కేసులు అయితే హై ప్రొఫైల్ కేసు అది, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కేసులో కూడా సీఎంతో పాటు వెనక వర్మ వెళ్ళాడు. అప్పుడు చాలామంది ఆశ్చర్యపోయారు, ఇదేంటి వెనక వర్మ ఉన్నాడు ఐదని అని. అంటే అతనుకున్న పలుకుబడి విధానంగానే అంత మనకు తెలుసు. అతను దీన్ని అయితే పెద్ద సీరియస్గా తీసుకుంటాడని నేనైతే అనుకోవట్లేదు. వర్మకి ఇది నాకు తెలిసినంత చాలా చిన్న కేసు. దీన్ని పెద్ద ఇష్యూ చేసేసి ఓ మీడియా హైప్ చేసుకొని ఏదో చేయాలనుకుంటుంది. వర్మ ఫేస్ చేసి ఎన్నో ఉంటాయి. అండర్ వరల్డ్ డాన్తో ఫోన్ చేశారని చెప్పి గతంలో ఏ ఏ వార్తలు ఉండేవి. ఈ కేసు అయితే వర్మకైతే పెద్ద సీరియస్గా దీన్ని ఇంక నేను లేకపోతే ఇంక నేను నా వల్ల కాదు, నా లైఫ్ ఇంక ముందుకెళ్దా అనేది అయితే నాకు తెలిసి పట్టుకోడు. దీన్ని వర్మ ఇంక మళ్ళీ మళ్ళీ రాజ్యాంగం బుక్లో ఆర్టికల్స్ మొత్తం చదువుతాడు. ఇప్పుడు ఇదిగో నేను ఆ ఉద్దేశం ప్రకారం ఇట్లా జరిగింది, ఇట్లా పెట్టాను ఇదని చెప్పి ఇంక వర్మ దీన్ని పూర్తి స్థాయిలో ఒక మార్పు అయితే తీసుకురాగలుగుతాడు. కాకపోతే నైట్ ఇంక మందు అయినప్పుడు ఏదో మళ్ళీ ట్వీట్లు పెట్టో వేరే వీడియోలు పెడతాడో నాకైతే తెలియదు. కానీ దీన్ని అయితే మాత్రం నాకు తెలిసినంత వరకు వర్మ అయితే సీరియస్గా తీసుకోడు. తీసుకున్నా కూడా ఒక రకం బయటగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వర్మకు పెద్ద ఇష్యూ అయితే కాదు ఈ కేసు మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు. ఇది ఒకవేళ వేరే వాళ్ళు మేము పెట్టినా కూడా ఆశ్చర్యం. వర్మ స్టేట్ ఆఫ్ మైండ్ ఆ టైంలో ఎట్టుంటుందో ఆ రోజుకి దీన్ని ఎలా పరిగణించాలో వర్మకైతే హ్యాండిల్ చేయడం బాగా తెలుసు అని నాకైతే అర్థమవుతా ఉంది.